సార్ ఇప్పుడు ఏం చేస్తారంటే మా Three Roses లేదు, వాళ్ళు మీకు రోజు ఇచ్చే ముందు మిమ్మల్ని ఇంప్రెస్ చేయబోతున్నారు. ఎస్, ఇప్పుడు మా త్రీ రోజెస్కి ఒక టాస్క్ ఏంటంటే మీరు ముగ్గురు SKN గారికి రోజు ఇస్తూ ఇంప్రెస్ చేయాలి. ఎవరు బాగా ఇంప్రెస్ చేస్తారో ఆ తర్వాత కంటిన్యూ చేస్తా. ముందైతే కుషిత ప్లీజ్ కమ్.
సార్ని ఇంప్రెస్ చేయడం చాలా కష్టం, నాతో అవ్వదు.
ఇగో SKN గారి కోసం Three Roses. SKN గారు ప్లీజ్. అలాగే అనుకుందాం sir, please come.
Sir sir thank you sir. ముగ్గురు ఉన్నాం కదా sir.
లేదు లేదు, అది తన రోజే.
Thank you
ఇంకొక Three Roses ప్లీజ్. అవును, three three roses from Kushitha. Impress చేశారా?
sir, already impress.
అది అందరూ అయ్యాక చూపు కదా.
ఎస్, కరెక్టే. అయితే మైక్ పాస్ చేయరా ప్లీజ్ రాశి సింగ్కి. ఎస్, ఇప్పుడు ఈ three roses.
Sir is already impressed with my performance.
Okay
కదా sir?
okay.
Thank you so much sir.
Isha, it's your turn. Come on Isha.
S K N గారు, అంటే వైరల్గా మీ అంత నేను మ్యాచ్ చేయలేను, బట్ మీరు ఆ, చాలా పెద్ద viral star and meme star and తర్వాత మీరు యాక్ట్ చేస్తారు హీరోగా అని కూడా అనుకుంటున్నా నేను. సో కంగ్రాచులేషన్స్. చూడండి చూడండి మీ సపోర్ట్ అక్కడ కావాలి అంట మీరు.
సో ఇప్పుడు మీ రెస్పాన్స్, ఈ దీని రిజల్ట్ కావాలి కదా మాకు.
ఆ? ఈ ఒక్క మాటతో రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని అలా ముందు బయటకు వెళ్ళిపోవాలనిపిస్తుంది. అంటే ఒకళ్ళు ఉన్నప్పుడే మనం హ్యాండిల్ చేయడం చాలా కష్టం, ముగ్గురు ఉన్నప్పుడు ఎవరు మనం చెప్పామంటే నెక్స్ట్ డబ్బింగ్ రారు. So I I love all my three roses.
అయితే అయితే ఓ పని చేద్దాం, ఎలాగో మీకు Three Roses very important కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు ఇస్తూ జస్ట్ ఒక ఒక మంచి మాట వాళ్ళకి చెప్పండి.
ఎవరు రాశారు ఈ కాన్సెప్ట్?
మేమే మాట మాట.
Thank you Isha గారు.
Thank you.
ఆ, ఆ, తెలుగు హీరోయిన్స్లో ఇప్పుడున్న జనరేషన్లో మీరు ఓజీ లాంటి వారు.
Yes, this is S K N గారి స్టైల్.
రాశి గారు, అసలు మీ ఇప్పుడు బ్యాట్ కూడా తెప్పించాం, మీరు క్రికెట్ అంటే అంత ఇష్టం, మీరు ఒకసారి బ్యాటింగ్ చేసి చూపించాలి. I love your batting.
S K N గారు
కు- కుష్త అంటే నిబ్బి అనుకుంటారేమో, she performance డిబ్బి.
Oh yes, that is S K N గారి స్టైల్. ఓకే, మాకు రావాల్సిన కంటెంట్ వచ్చేసింది. సో ఇప్పుడు
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.